ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 అక్టోబర్ 31 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని టెన్షన్లు, అభిప్రాయ భేదాలు మీకు చిరాకు, కోపం తెప్పించవచ్చు. కానీ మీరు ప్రశాంతంగా వ్యవహరించగలిగితే పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. ఆర్థిక పరంగా బలమైన స్థితిలో ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులపై జాగ్రత్త అవసరం. కుటుంబం, స్నేహితులతో సమయాన్ని గడపడం ద్వారా మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. పార్టీలు లేదా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం మీ మూడ్ని ఉల్లాసంగా మార్చి సందిగ్ధతని తొలగిస్తుంది. ప్రేమ జీవితంలో మీకు ప్రియమైన వ్యక్తితో రొమాంటిక్ సమయం గడపడం హర్షం కలిగిస్తుంది. ఆఫీసు వాతావరణం సానుకూలంగా మారి మీ పనికి ప్రశంసలు దక్కే అవకాశం ఉంది. మీరు స్వయంగా మీకోసం సమయాన్ని కేటాయించడం ద్వారా మానసిక ఉల్లాసం పొందుతారు. వైవాహిక జీవితంలో మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈరోజు అద్భుత ఫలితాలను ఇచ్చి మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. దృఢత, ఆత్మవిశ్వాసం పెరగడానికి ఈరోజు పాలు, పెరుగు, కర్పూరం మరియు తెల్ల పువ్వులను దానం చేయండి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య కరవాలంబ పారాయణం చేస్తే ఈరోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.